హలో అండి అందరికీ, welcome to Yash Amma channel. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా ఇంట్లో జరుపుకునే అన్ని పండుగల్లో ముఖ్యమైన పండుగ ఈ పీర్ల పండుగ అండి. మేము అన్ని పండుగలు కూడా చేసుకుంటాము, కాకపోతే ఇది చాలా స్పెషల్ అన్నమాట. మా అత్త వాళ్ళు చేసుకునే ముఖ్యమైన పండుగ ఇది. ఇది ఇక్కడ మాకు లోకల్ అనమాట, గూగూడు కుల్లాయి స్వామి. మేము ఎలా చేసుకున్నాము, ఈ 5 డేస్ ఏమేం చేసాము దేవుడికి అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను. వీడియో అంత క్లియర్గా అయితే చూపించట్లేదు, ఈ జనాలలో అంత క్లియర్గా తీయడానికి అయితే నాకు అవ్వలేదండి, కానీ వీలైనంత వరకు చేశాను. Second Saturday Sunday 2 days holidays ఉండడం వల్ల మేము మా అత్తవారు ఊరు వెళ్ళామన్నమాట. అక్కడి నుంచి అలాగే గూగూడు కుల్లాయి స్వామి టెంపుల్కి వెళ్ళేసి మేము అక్కడ చక్కెర చదివింపులు చేసుకొని దర్శనం చేసుకొని వచ్చేసాము. ఆ రోజు మాకు దర్శనానికి 3 అవర్స్ టైం పట్టిందండి. ఇంకా ఆ రోజు అలా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మేము ట్యూస్డే వచ్చాము. ట్యూస్డే మా ఆయన బాబు ఇద్దరు కూడా వచ్చి ఉదయాన్నే దర్శనం చేసుకొని వచ్చారు. మరి డే టైంలో అయితే ఎక్కువగా జనాలు ఉంటారనేసి ఉదయాన్నే 6కే వచ్చేసారనమాట. ఆ టైంలో ఎక్కువ ఎవరు ఉండరు, త్వరగా చూసుకొని రావచ్చు, బాగా దర్శనం అవుతుంది అనేసి వచ్చేసారు. మంగళవారం రోజు మేము దేవుడికి పానకం సమర్పిస్తాము. బెల్లం పానకం సమర్పించేసి వస్తామన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత బుధవారం పీర్ల పండుగ రోజు. ఇంకా ఆ రోజు మేము దేవుడికి నాన్ వెజ్ కందూరి అని నాన్ వెజ్ వండి దేవుడికి సమర్పిస్తాము. ఆ రోజుతో మాకు పీర్ల పండుగ పూర్తి అయినట్టండి. మేము దేవుడికి పూర్తిగా సమర్పించేసినట్టు అనమాట. మాకు ఇది బుధవారం రోజు పీర్ల పండుగ. ఆ రోజు దేవుడు అగ్నిగుండంలో నడిచిన తర్వాత ఊరంతా కూడా దేవుణ్ణి ఊరేగింపు చేస్తారనమాట. పండుగ రోజు ఊరేగింపు చాలా ఘనంగా ఉంటుందండి. అసలు జనాలు ఇసుక రాలిస్తే నేల మీద రాలేదనమాట, అంత జనాలు ఉంటారు. అసలు చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. ఈ పండుగ అంతా బాగా గ్రాండ్గా జరుగుతుంది కాబట్టి ఇక్కడ మామూలుగా సైడ్ ఎగ్జిబిషన్ లాగా జాతర అంతా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మేము ఎవ్రీ ఇయర్ వస్తాం, కానీ ఈ ఇయర్ చూసినంత బాగా ఎప్పుడు చూడలేదు మేము. దేవుడి దర్శనం అంత బాగా జరిగింది మాకు. చాలా సంతోషంగా అనిపించింది. అంటే వెళ్ళిన ముందు రోజు వెళ్తాము, ఆ రోజు చూస్తాము, వచ్చేస్తామన్నమాట. కానీ ఈసారి అలా కాదు, 5 డేస్ ఊర్లో ఉన్నాము. ప్రతిరోజు కూడా వచ్చాము. మా అత్త వాళ్ళ నుంచి మాకు ఈ గోగుడు దగ్గర అనమాట. అక్కడ నుంచి చాలా బాగా 5 రోజులు కూడా టెంపుల్కి వెళ్ళేసి బాగా దర్శనం చేసుకున్నాము. చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం అయిన తర్వాత మేము ఇంకా పిల్లలకి కావాల్సినవన్నీ కూడా తీసుకొనేసి ఇంక ఇలా కాసేపు ఆడుకొనేసి పిల్లలు కావాల్సినవన్నీ కూడా తిరిగి వచ్చేసారు. ఇలా జరిగిందండి మా పీర్ల పండుగ. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.